హాయ్, మీ శ్రీహరి కావలి. ముందుగా ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు మీ ముందుకు మన తాటి చెట్ల నుంచి వచ్చిన తాటి చెక్క, ఆ తాటి చెక్క మనం తినటం వలన చాలా ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. యాక్చువల్లీ నేను మా పొలంలో మా మామని తీసుకెళ్ళి నేను ఇట్లా ఆ తాటి పండ్లను కోయించాను అనమాట. ఈ తాటి పండ్ల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే మనం పాతకాలంలో చాలామంది అప్పట్లో కుండలో బాగా ఆ తాటి చెక్కను కోసి కుండలో ఉడకబెట్టి మనకి తెచ్చి అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంద్రా అంటే చాలా వరకు చాలామంది ఈ ప్రెస్టీజ్లకి వెళ్ళేసి వాటిని మర్చిపోయారు. అయితే ఈ తాటి చెక్కల వలన మనకి ఉపయోగాలు ఏంద్రా అంటే విటమిన్ ఏ, విటమిన్ ఈ, మంచి దృష్టి, యాంటీ ఆక్సిడెంట్లు, మంచి రోగ నిరోధక శక్తి, అలాగే జ్ఞాపక శక్తి, అలాగే డైజెషన్ కానీ ఇట్లా ఎంతో అన్ని ఉపయోగాలు ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరు దీన్ని వదిలేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పల్లెటూరులో ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు వీటిని యూజ్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.